తెలుగు రాష్ట్రాల్లో బడిగంటలు మోగాయి. ప్రభుత్వ, ప్రైవేట్ స్కూల్స్ ప్రారంభమయ్యాయి. విద్యార్థుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఏపీలో విద్యార్థులకు తొలి రోజే పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలతో పాటు యూనిఫామ్స్, బూట్లు, బెల్ట్, బ్యాగ్ను కలిపి కిట్టుగా ఇస్తున్నారు. పాఠశాల విద్యలో సంస్కరణలు తీసుకొచ్చిన కూటమి ప్రభుత్వం ఏపీలో నేటి నుంచి తొమ్మిది రకాల పాఠశాలలు పునఃప్రారంభించింది. తెలంగాణలో ఇరవై నాలుగు వేలకు పైగా ప్రభుత్వ స్కూల్స్ పునఃప్రారంభం సంబురంగా జరిగింది. విద్యార్థులను ఆహ్వానించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. విద్యార్థులను ఆకట్టుకునేలా స్కూల్స్ ముందు తోరణాలు, బెలూన్స్ తో డెకరేషన్స్, welcome బోర్డులు పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ స్కూళ్లలో పుస్తకాలు, యూనిఫామ్స్ అందించాలని ఆదేశాలిచ్చింది విద్యాశాఖ. తెలంగాణ ప్రభుత్వ స్కూళ్లలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులను ప్రారంభించింది. ఇందుకోసం రెండు వందల పది ప్రైమరీ స్కూళ్లను సెలెక్ట్ చేసింది. ఒకవైపు స్కూల్స్ ప్రారంభమవుతుంటే మరోవైపు ప్రభుత్వ స్కూళ్లలో అభివృద్ధి పనులు ఏళ్ల తరబడి కొనసాగుతున్నాయి. స్కూల్ భవనాల్లో కనీస వసతులు కూడా లేవు. ఖిల్లా వరంగల్లో ఓ స్కూల్ దుస్థితిపై మా స్పెషల్ కరెస్పాండెంట్ పెద్దీష్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
ఇదిగో సర్కారు బడులు ఇలా, మరి చదువులు సాగేదెలా? కొత్త విద్యా సంవత్సరానికి గ్రాండ్ welcome చెప్పేందుకు విద్యార్థులు, పేరెంట్స్, అదేవిధంగా ఉపాధ్యాయులంతా సిద్ధమయ్యారు. బడిబాట ద్వారా విద్యార్థుల సంఖ్య పెంచేందుకు ఉపాధ్యాయులంతా గ్రామాల్లో వీధుల వెంట పరుగులు పెడుతూ విద్యార్థుల సంఖ్య పెంచడం కోసం వాళ్ళ తల్లిదండ్రులను మెప్పించి ఒప్పించి పాఠశాలకు తీసుకొస్తున్నారు. ఖిలా వరంగల్ నడిబొడ్డున ఉన్న ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ ప్రైమరీ పాఠశాల భవనం ఇది. ఈ భవనానికి రెండు వేల పదిహేడులో శంకుస్థాపన చేశారు. నలభై ఐదు లక్షల నిధులతో శంకుస్థాపన చేసినటువంటి భవనం ఇప్పటికీ పూర్తి కాలేదు, అసంపూర్తిగా వదిలేశారు. దీంతో ఇక్కడ చదువులు అస్తవ్యస్తంగా మారిపోయాయి. నూట ఇరవై ఐదు మంది విద్యార్థులు ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల భవనం ఇది. సో ఇక్కడ సమస్యలతో విద్యార్థుల చదువులు సాగుతున్నాయి. నూట ఇరవై ఐదు మంది విద్యార్థులు ఏ విధంగా ఇక్కడ ఇదిగో లోపలికి వెళ్ళి చూద్దాం ఒక్కసారి. స్కూల్ లోపల ఇటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఒకవైపు హంగు ఆర్భాటాలతో కొత్త సంవత్సరానికి గ్రాండ్ welcome చెప్పేందుకు అటు ప్రైవేట్ పాఠశాలలు హంగు ఆర్భాటాలతో విద్యార్థులను ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తుంటే, ఈ ప్రభుత్వ పాఠశాలలు మాత్రం ఈ విధంగా అస్తవ్యస్తంగా కనిపిస్తున్నాయి.